ఈనాటి వరకు మనం బీసీలుగా ఒక విధమైన మార్పును కోరుకుంటున్నాం. ఇది నేను దాదాపు 50 సంవత్సరాలు చూస్తున్నాను. తెలంగాణ ఉద్యమంలో 86 నుంచి కూడా బీసీ సంఘాలతో మమేకమై తిరిగాము. అలానే నాగేశ్వరరావు కూడా తెలుసు, 93 బీసీ కులాల ఐక్య వేదిక తరఫున యావత్ ఆంధ్రప్రదేశం కూడా తిరిగి పర్యటన చేసి ఎన్నో కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. కానీ ఏం ఆశించినా బీసీలు మనం ఆశించేది ఏ రకంగానైనా ఇప్పటివరకు సఫలీకృతం అయినవా అనే దానికి మరి పెద్దలు, నేను వాస్తవాన్ని మాట్లాడటానికి రాలేదు. చిరంజీవులు గారు మరి బీసీ కులాలనందరినీ మమేకం చేసి ఒక ఇంటలెక్చువల్ ఫోరంగా ఏర్పాటు చేసి మనలో మార్పుని ఏ రకంగా తీసుకొస్తారో అనే ఆశయంతో వారు ముందుకు వచ్చారు. మరి వారు ఏం మాట్లాడతారో అని ప్రత్యేకంగా వినటానికే నేను ఇక్కడికి వచ్చాను. కానీ ఒక్క క్షణం మనం ఆలోచిస్తే, అవలోకం పరిస్తే మనలో మార్పు ఎప్పుడు వస్తుందనటానికి నిదర్శనం, రాజకీయ నాయకుల వెనకల ఉన్నంత కాలం బీసీల మనుగడ మాత్రం సాధించలేమనేది మనం ఆలోచించుకోవాల్సిన ఆవశ్యకత ఎంత ఉన్నది. దాదాపు 80 ముందు వరకు కూడా బీసీలలో ఇన్ని వర్గాలు, ఇన్ని రకాలుగా సంఘాలను నేను చూడలేదు. ఎందుకంటే మహానుభావుడు ఎన్టీ రామారావు గారు స్థానిక సంస్థలలో బీసీలకు రిజర్వేషన్ ఇచ్చి మనలో చైతన్యపరిచిండు అనేది మాత్రానికి ఒక నిజంగా మనం అవకాశించుకునే అవకాశం అంతా ఉంది. కానీ దానితో పాటు ఏదైతే 4-5 శాతంలో ఉన్న రెండే కమ్యూనిటీలు బలపడ్డాయి అనటానికి, మనం క్షీణించిన అనటానికి ఉదాహరణలు కూడా చాలా ఉన్నాయి. ఎందుకంటే 83 మంది వరకు స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజకీయాలలో బీసీలు అప్పుడు ఉన్న ప్రముఖ పాత్రలో రాజకీయ చైతన్యం కలిగిన ప్రతి ఒక్కరిని ఆయా పార్టీలు ఆదరించి ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చి గెలిపించుకోవడం జరిగింది. ఆనాడు బీసీలు మాత్రం చాలా మంది ఉన్నారు. కానీ రాను రాను అంతకుముందు స్వాతంత్రం వచ్చిందో ఎక్కువ పరిపాలించింది రెడ్డి రాజకీయం అయితే, అప్పటి రోజుల్లో మాత్రానికి చాలా వరకు బీసీలకి మంత్రి పదవులు ఇచ్చారు. వాళ్ళు మనలో మమేకమై చూసుకున్నారు. కానీ ఏనాడైతే తెలుగుదేశం వచ్చిందో తెలుగుదేశంలో ఒక కమ్యూనిటీనే బలపరుచుకున్నారు. ఆ తర్వాత దానికే మళ్ళీ రెడ్డిస్ కూడా వాళ్ళ వర్గాలనే ఎక్కువ ప్రాతినిధ్యం ఇవ్వటం జరిగింది అనేది ఒక్కసారి మీరు ఆలోచించుకుంటే నిజమా కాదా తెలుస్తుంది. ఎందుకంటున్నామంటే ఈనాడు రాజకీయ నాయకులకి కొద్దిగా అనుకూలంగా ఉన్న వ్యక్తుల్ని ఆదరిస్తున్నారు బీసీలలో, కానీ నిజమైన నాయకుడు, చైతన్యవంతుడైన నాయకుడిని మాత్రానికి ఎక్కడ ఆదరించట్లేదు ఈ రెండు కమ్యూనిటీలు. మనం వాళ్ళని అనకూడదు, వాళ్ళ చేతుల్లో మనమే బలైపోతున్నాం అనటానికి మనలో ఉన్న అనైక్యత అనేది మాత్రానికి నిదర్శనం. 80 తర్వాత మాత్రానికి సంఘాలు చాలా వచ్చినాయి. మరి మన చైతన్యం ఎక్కడవుతున్నాం? ఎవరు కుంపటి వాళ్ళకే అవుతుంది. ఏకతాటి మీద ఎవరు తీసుకురాగలరు? ఇవాళ మనం అధికారం రావాలి, అధికారం రావాలి అంటున్నాం. మరి అధికారం రావాలంటే ఎవరిని ఆసుపత్రుల్లో పెట్టుకెళ్ళాలి? ఒక బీసీ. ముందుగా మనం నేర్చుకోవాల్సింది చాలా ఉన్నది. దాంట్లో మనకు మనంగా మారుకోవాల్సింది ఏంటంటే, మన వాళ్ళు అనుకున్న వాళ్ళు ఎక్కడ పోటీ చేసినా గెలిపించుకోవటానికి మనం సఫలీకృతం అయితేనే ఇవాళ ఉన్న అగ్రవర్ణాల వాళ్ళు మనకు సీట్లు ఇస్తారు. ఇవాళ ఇద్దరు బీసీలు నిలబడి ఒక రెడ్డో కమ్మో నిలబడితే మన జనం మొత్తం వాళ్ళకు ఓట్లేసి గెలిపిస్తున్నాం. ఆ మార్పు కన్నా నా రాజకీయ పార్టీ, నా పార్టీకి నేను ఓటేసుకుంటా, నా పార్టీ వాడిని గెలిపించుకుంటా, అవతల బీసీ నిలబడ్డాడే కానీ యువతల నా వాడు నిలబడ్డాడు, నా పార్టీలో అగ్రవర్ణం అయినా పర్లేదు, ఆయన గెలిపించుకుంటానని చెప్పి దృక్పథంతో మనం తిరిగినంత కాలం బీసీలో చైతన్యం రాదు అని చెప్పి మనం ఒక్కసారన్నా ఆలోచించుకోవాల్సిన ఆవశ్యకత ఉన్నది. మరి దానికి మార్పుగా దిశగా పయనించేటట్టు మనం చూసుకోవాలి. పెద్దలు, నేను నిజం చెప్తున్నాను, చిరంజీవి గారు ఏం మాట్లాడతారని అనడానికి వచ్చానని మళ్ళీ ఒకసారి వివరిస్తున్నా. వారు ఏ ఆశయంతో ముందుకు, ఎందుకంటున్నా అంటే జయప్రకాష్ గారు వారు స్వచ్ఛందంగా ఎన్నో కార్యక్రమాలు ముందుగా చేయటానికి వచ్చినప్పుడు వారికి బ్రహ్మరథం పెట్టారు. తర్వాత వారు పార్టీ పెట్టారు. పార్టీ పెట్టి వాళ్ళకున్న కమ్యూనిటీనే బలపరుచుకున్నాడు. కానీ బీసీలను మాత్రాన్ని ముందుకు చేరతీయనేలే. అదే రకంగా రాజకీయ పార్టీలు పెట్టాలనుకున్న వాళ్ళు మొత్తం సమసిపోయారు. మన వాళ్ళు చాలామంది చూస్తుంటాను, ఇక్కడ బీసీ పార్టీ పెడితే చాలా బాగుంటుందని చెప్పి ఇక్కడ ఎక్కువ భాగం వాట్సాప్లు వస్తూనే ఉన్నాయి, మిగతా చోట కూడా అదే ఉంది. బీసీలు నిజంగా పార్టీ పెడితే స్వచ్ఛందంగా ముందుకొచ్చేది ఎంతమంది?
నా పార్టీలో నేను ఉంటే ముందు బీసీ పార్టీ అయినా దాన్ని ఎక్కడ పాడు చేద్దాం చూసే దృక్పథంతో ఉంటున్నప్పుడు బీసీల పార్టీ ఎలా ఉండుతుంది? ఇలాంటి మనుగడగా పాతుకొని బాగా ఉన్నటువంటి అగ్రవర్ణ రాజకీయ పార్టీలని అనగదొక్కాలంటే బీసీ చైతన్యవంతులు కావాల్సిన ఆవశ్యకత కావాలంటే ఏ పార్టీలో ఉన్నా ఈ నా బీసీ నా వాళ్ళు పెట్టారు, వాళ్ళు బలపడితే నాకు మనుగడ ఉంటుంది అనే కృతనిశ్చయంతో ఎప్పుడైతే ముందుకు పోతామో ఆనాడే మనం బలపడతాం. అదేవిధంగా జయప్రకాష్ నారాయణ గారు కూడా ఎంత వృద్ధతమైన పేరు తీసుకొచ్చుకున్నాడో అంత బ్యాక్ అయిపోయిండు. దానికి కారణం ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది, పార్టీ పెట్టి తన వాళ్ళనే ముందు పరుచుకున్నాడని చెప్పి ప్రతి ఒక్కళ్ళు తెలిసిన సత్యం. ఆ రకంగా కాకుండా మరి పెద్దలు ఏదన్నా కానీ రాజకీయ పార్టీ అని నేను ఇప్పుడే సూచించను, ఎందుకంటే మహానుభావులు ఎంతోమంది పార్టీ పెట్టారు. దేవేంద్ర గౌడ్ గారు కానీ, మా కాసాని జ్ఞానేశ్వర్ గారు కానీ ఎంతోమంది బీసీలు పార్టీ పెట్టి మళ్ళీ వాటిని ఆఫ్ చేసుకోవడం జరిగింది. మహానుభావుడు కోదండరాములు గారు కూడా ఉద్యమాలలో ఎన్నిటినో ఉండి పార్టీ పెట్టి ఆయన కూడా వెనకడుగేయటం అయింది. రాజకీయ పార్టీ పెట్టడం అనేది సామాన్యమైన ఒక సందర్భంగా మనం దాన్ని పోషించలేమనేది తెలిసిన సత్యం. కానీ పెట్టినా మనమంతా సహకరించగలిగినప్పుడు, ఎటువంటి వ్యక్తి పెట్టినా వారి వెనక మనం ఉండగలిగిన అన్నప్పుడు అప్పుడే సఫలీకృతమవుతుంది. మన దాన్ని దృష్టిలో ఉంచుకొని మరి పెద్దలు ఏ రకమైన ఆలోచనతోటి ఈ బీసీ సంఘాలందరినీ ఏకం చేద్దామని కృతనిశ్చయంతో చిరంజీవి గారు కంకణం కట్టుకున్నారు. మరి ఆ సంఘాలన్నీ ఏకమైతాయా అనేది ఒక పెద్ద ప్రశ్నగా మిలిగిపోతుంది. ఎందుకంటే ఆనాడు నాకున్న అనుభవం ప్రకారం నేను పెద్దల్ని ఆర్ కృష్ణ గారిని, కాసాని జ్ఞానేశ్వర్ గారిని, మరి నాన్నగోరు గారిని, వాళ్ళందరూ మూడు వర్గాలుగా ఉండి రాజకీయాలు చేస్తున్నప్పుడు ఖమ్మం నుంచి బస్సు తీసుకొని పోయి వారందరినీ కలిసి అడిగినప్పుడు కూడా ఒక్కతాటి మీదకి రావడానికి సముచిత వ్యక్తం చేయలేకపోయారు. మరి అటువంటి బలంగా ఆర్గనైజేషన్లు విస్తృత స్థాయిగా ముందుకు తీసుకుపోతున్న వ్యక్తులు ఉన్నప్పుడు మరి పెద్దలు ఏ రకంగా ముందుకు తీసుకుపోతారో, వారి ప్రణాళిక ఏంటో, ఎందుకంటే జనం యువకులు చాలా మంది ముందుకు వస్తున్నారు. ఇప్పుడే చైతన్యమైన బాటలకు వచ్చేది, బీసీలలో నిజమైన మార్పు కానొస్తుంది. మరి దాన్ని ఉధృతంగా ముందుకు తీసుకుపోయిన ఆవశ్యకత ఎట్లయినా మరి చిరంజీవి గారు తీసుకోవాలని అనుకుంటున్నాం. అదేవిధంగా తీన్మార్ మల్లన్న గారిని నిజంగా సభాముఖంగా మరి వారు ఏదైనా కావచ్చు, ఏ దృక్పథంతో ఎలా తీసుకుపోతారో, ఎంత చైతన్యపరుస్తారో తెలియదు, కానీ ఒక పార్టీలో ఎమ్మెల్సీగా గెలిచి కూడా ప్రభుత్వం మీద తనదైన బాణిలో బీసీల కోసం పోరాటం చేస్తున్నారు. ఈ సందర్భంలో వారిని కూడా సభాముఖంగా అభినందించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అట్లాగనే ఈనాటి వరకు కూడా బీసీ అంటే ఒక నిజమైన నానుడికి, కీర్తి ప్రతిష్టలకి మనకు ముందుకు తీసుకుపోవడానికి నడిపించినట్టు హరికృష్ణయ్య గారు కూడా ఉన్నారు. వారిని నిజమైన నాయకుడిగా ఫస్ట్ నుంచి నేను ఒక గురువుగానే భావిస్తాం. ఎందుకంటే బీసీ అనే కాన్సెప్ట్కి ఫస్ట్ నిర్వచనం వారే ఉండే. మరి కొన్ని కారణాల వల్ల వారిని ఇప్పుడు నేను అనకూడదు, కానీ రాజకీయంగా ఎప్పుడైతే ధనదాహం లెవెల్లో రాజకీయ దాహం వస్తుందో వారిలో నిబద్ధతను కోల్పోవాల్సిన ఆవశ్యకత ఏర్పడుతుంది. మరి వారి దృక్పథం ముందు ముందు ఎట్లుంటుందో చెప్పలేము. ఎందుకంటే ఒక పార్టీ తరపున ప్రతినిధి అయిన తర్వాత తిరిగి ఉద్యమంలో పాల్గొని మనకున్న సమస్యల మీద పోరాటం చేసే ఆవశ్యకత ఉండదు. నాడు తెలంగాణ ఉద్యమం కాడి నుంచి, చెన్నారెడ్డి గారి కాడి నుంచి ఉద్యమం ఉధృతం కాగానే వాళ్ళకి పదవులు రాగానే జనాన్ని వదిలేసిపోయిన పరిస్థితులు చాలా ఉన్నాయి. మరి అటువంటి పరిస్థితులకి తిలోదకాలు ఇచ్చుకుంటూ ముందుకు సంఘ చైతన్యంతో బీసీలని మార్గదర్శకంగా చేసే ఒక పునాది, ఒక మహానుభావుడు ముందుకు రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు రంగారావు వారికి, మళ్ళీ రెండోసారి కూడా మమ్మల్ని ఇక్కడికి పిలిపించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కుర్ర బంధువులైన బీసీ సోదరులందరికీ నమస్సుమాంజలు తెలుస్తూ సోదర మనులకు కూడా నమస్తే.